కొన్ని కోట్ల రూపాయలు ఇటు పాటలు పాడిని కూడా మనం చూస్తూ ఉంటాం. మన దేశంలో కాబట్టి మనం ఎవరు పట్టించుకోవట్లేదు, కానీ అదే డెవలప్డ్ కంట్రీస్లో అయితే అది తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే అదొక ఘనత కింద ఎవరు చూసినా సరే ఎంత మంచి చిత్రాన్ని ఎంత కొన్నారు ఏంటన్నది వాళ్ళు ఓ స్టేటస్ కూడా మెయింటైన్ చేసడానికి ఈ చిత్రకళ ఉపయోగపడుతూ ఉంది. దాన్ని మనం పరిరక్షించుకోవాలి, మన లెవెల్లో మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అవన్నీ కూడా మనం స్టెప్ బై స్టెప్ చేసుకుని మళ్ళీ ఇలాగ వారానికి ఒకసారి ఓసారి కలిసి మీటింగ్లు వేసుకుని ఏదేది ఎంతవరకు చేసాం, నెక్స్ట్ ఏం చేయాలి అన్నది కూడా మనం కార్యక్రమం రూపొందించమని విశ్వేశ్వర రెడ్డి గారు తెలియజేసుకుంటూ ఇవాళ ఈ సాహిత్య అవార్డు పొందినటువంటి మరి కృష్ణకుమార్ గారికి ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మారిపోయినాయి. మన తరం అయిపోయిన తర్వాత అసలు గతంలో ఏముంది, తర్వాత ఏముంది అనేది వాళ్ళకి తెలియదు. అది చెప్పవలసిన బాధ్యత మనకే ఉంది. మన తరం అయిపోయిన తర్వాత చెప్పేవాళ్ళు కూడా ఉండరు. అందుకని ఇటువంటి వారసత్వ సంపద పరిరక్షణ సంస్కృతి కూడా అడుగంటిపోతుంది నెమ్మదిగా. సంస్కృతి వారసత్వ సంపద బట్టే సంస్కృతి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, సంస్కృతి కూడా అడుగంటిపోతుంది. అటువంటి మహత్కార్యాన్ని చేపట్టిన దానికి ముందుకు వచ్చిన రెడ్డి గారికి, అలాగే మన పవిత్ర గోదావరి నది పరిరక్షణ కోసం వాటి నిస్వార్థంగా మన అందరికీ ముందుకొచ్చి ఈ కమిటీని ఫామ్ చేసిన రెడ్డి గారికి ముందు ధన్యవాదాలు.
వెహికల్స్ కావాలంటే అన్ని వెహికల్స్ మనుషులు పెడతాను, మీరు దగ్గరుండి చేయించుకోండి, ఎలా కావాలంటే అలా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ తద్దినాలు ఇవి అన్ని పెట్టినప్పుడు కొండలు పట్టుకొచ్చి పగలగొట్టేస్తారు అక్కడే, పెంకులన్నీ అక్కడే ఉంటున్నారు. రేపు స్నానాలు చేసినప్పుడు అవన్నీ ఇబ్బందిగా ఉంటాయంటే అక్కడ ఒక సిమెంట్ కుండీ లాంటి కుండీలు ఏర్పాటు చేద్దామని ఆశ సరే చెత్త ఎవరు గోదావరి లేకుండా కుండీలు వేసేలాగా వాటిని శానిటరీ సిబ్బంది తీసుకెళ్ళిపోయేలాగా ఏర్పాటు చేద్దామని చెప్పారు. అలాగే అక్కడికి వచ్చిన స్నానం చేయడానికి వచ్చిన భక్తుల కోసం ఆ పక్కన ఈ పక్కన రెండు సులభ కాంప్లెక్స్లు పెట్టాలి. లేడీస్కి ప్రత్యేకంగా దుస్తులు మార్చుకునేది కూడా ఏర్పాటు చేయాలంటే దానికి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాగే బ్రాహ్మిన్స్కి ఒక షెడ్ ఒకటి ఏర్పాటు చేశారు ఈ షెల్టర్ కోసం. అది దాంట్లో కరెంట్ లేదంటే ఇబ్బంది ఉందంటే చెప్తే ఆ పాయింట్ కూడా రాసి ఇచ్చాము కమిషనర్ గారికి. అది కూడా కరెంటుది నేను చేయిస్తానన్నాడు. అలాగే పల్లీలు పడవలు పెట్టుకున్న తర్వాత పొద్దున్న సాయంత్రం దాకా పడవలు ఉంటున్నాయండి, మధ్యాహ్నం భోజనాలు చేయాలంటే మాకు షెల్టర్ లేదంటే వాళ్ళకి షెల్టర్ కూడా ఏర్పాటు చేస్తానన్నాడు. ఇవన్నీ విషయాలు కూడా మొన్న సోమవారం మన ఏంటంటే కార్యక్రమం ఇది మండే మండే పెడుతున్నాడు కదా మొన్న స్పందన కార్యక్రమంలోకి వెళ్ళి కమిషనర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే ఇమీడియట్గా అక్కడ ఎంహెచ్ఓ ఆవిడకి అలాగే సూపరింటెండెంట్ ఇంజనీర్ పాండురంగారావుకి ఇమీడియట్గా అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అన్నీ చేయండి అన్నీ అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే అది మనమే డిలే, మనమే వర్క్ స్టార్ట్ చేస్తే ఆ వెహికల్స్ శానిటరీ సిబ్బంది అన్నీ ఇస్తారు. మనం వెళ్ళి ఎన్ని వెహికల్స్ కావాలి ఏంటి అని అంటే అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కాబట్టి అది కూడా మనం అచీవ్ చేసింది. ఎన్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే ఎవరు అడిగే లేరు కాబట్టి చేయట్లేదు, ఎవరైనా అడిగితే చేయడానికి సిద్ధంగా ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఏదైనా మనం వారసత్వ పరిరక్షణ సమితి పెట్టాం కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్ని టేకప్ చేసి రాజమండ్రి ప్రజలకు ఉపయోగపడేలాగా, అలాగే భావితరాలకు కూడా ఉపయోగపడేలాగా మనం అన్ని కూడా ముందు కూడా చేయాలని చెప్పి తెలియజేస్తూ, మరి మీ అందరూ ఇవాళ యాక్చువల్లీ వర్కింగ్ డే, మన సంజయ్ రావు గారు 16వ తారీఖుని పెడదామంటున్నారని 16వ తారీఖు అని పెడతాం. కృష్ణకుమార్ గారు అయితే సన్మానం అంటే ఒప్పుకోలేదు. అయినప్పటికీ కూడా మరి మన సభ్యుడికి ఇంత అవార్డు వచ్చినందుకు చిన్న అభినందన తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు మన డాక్టర్ కర్రి రామారెడ్డి గారి చేతుల మీదుగా మన కృష్ణకుమార్ గారికి చిన్న అభినందన జరుగుతుంది.
చిన్న పని చేస్తే గుర్తించి తత్వం అలవాటు ఉన్న నగరం ఇది. ఒక మంచి పని చిన్న చేస్తే ఊరు గుర్తిస్తుంది అనడానికి మరి ఒక ఊరు ఎక్కడైనా కనబడలేదు. నేను అన్ని ఊళ్ళు తిరిగాను కానీ రాయలసీమ తిరిగాను, తెలంగాణ తిరిగాను, వైజాగ్, గుంటూరు, విజయవాడ ఇవన్నీ చూశాను. కానీ ఒక చిన్న పనికి ఇంత గుర్తింపు ఉంది వ్యవహారం మన ఊళ్ళో తప్ప ఇంకెక్కడా ఉండదు. ఇది రాజమండ్రి గొప్పదనం. సరే, ఇక్కడ విషయానికి పెడితే ఈరోజు వారసత్వ సంపద పరిరక్షణ సమితి మీటింగ్ పేరు చెప్పి దాన్ని ఇలా మార్చేశారేమో అని నాకు అనిపించి ముందుగా ఈ కార్యక్రమం తలపెట్టిన ప్రతి ఒక్కరికి, విశ్వేశ్వరరెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని ఇక్కడితో ఆపేస్తాం. వారసత్వ పరిరక్షణ సమితి వారసత్వ సంపద కోసం మనం చేసిన తొలి ప్రయత్నం విజయం సాధించింది అన్నది మనందరికీ తెలుసు. ఇందులో ఇప్పుడు ఏ అంకంలో ఉన్నామంటే ఒక్కొక్కటి అమలు చేసుకునే అంకానికి వచ్చాం. ఆనంద్ కళాకేంద్రాన్ని 50,000, తర్వాత కరెంటు అన్ని కలిపితే నేను మొన్న ఒక మిత్రుడు చేస్తుంటే కార్యక్రమం ఎంత అయిందని అడిగితే 90,000 అయింది అన్నాడు అండి. ఒక రోజుకి ఖర్చులు అన్నీ కలిపి కరెంటు అన్నీ కలిపి 90,000 అయింది అన్నాడు. అంతేకాదు అంతంత భరించలేరు కాబట్టి విశ్వేశ్వరరెడ్డి గారి ఇనిషియేషన్ తోటి మనం మొదలుపెట్టి చేసిన పని తొలి విజయంగా అది ఆనంద్ కళాకేంద్రం చెప్పుకుంటే అది 10,000కి ఇస్తామని అన్నప్పుడు మన ఊళ్ళో సంస్థలు ఎన్ని ఉన్నాయో లెక్క పెడితే 45 నుంచి 50 వరకు రెగ్యులర్ సంస్థలు ఉన్నాయి. రెగ్యులర్గా కార్యక్రమాలు నిర్వహించే సంస్థలు ఉన్నాయి, కళా సంస్థలు, కళాకారులు కానీ నృత్యనికేతనలు ఎక్కువ ఉన్నాయి. ఇందులోను వారిని పేర్లు అడిగేటప్పటికి 15 వచ్చే వాళ్ళకి పంతం చారిటబుల్ ట్రస్ట్ సైతంగా కలిపితే 15 వచ్చే పేర్లు ఈవేళ 10 గంటల వరకు వచ్చిన పేర్లు అవి. మరి కొన్ని వస్తాయి. వచ్చిన తర్వాత వీటన్నింటినీ క్రోడీకరించి వాటి సొసైటీ కానీ ఇంకా ఏ యాక్ట్ కింద రిజిస్ట్రేషన్ చేసినా ఆ రిజిస్ట్రేషన్ నెంబర్లతో కలిపి కమిషనర్ గారికి సబ్మిట్ చేస్తాం. వారు తీర్మానం చేసిన తర్వాత వారికి దాన్ని 10,000కే అద్దెకి ఇచ్చేలాగా, రోజుకి ఇచ్చేలాగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. తక్కని కూడా అమల్లో తీసుకురావడం కోసం ఒకటొకటి మనం వెనక ఉండి కృషి చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఆ కృషి చేయడానికి వెనకాడ్డు విశ్వేశ్వరరెడ్డి గారు అనడానికి ఇదిగో వరుసగా వచ్చిన విజయాలతో పాటు ఇంచుమించు వారానికి మీటింగ్ పెట్టినట్టు పెడుతున్నారు. ఇంతకు ముందు ముందు ఇంకా తల అవసరం ఉండదు కానీ సంజయరావు గారు అన్నట్టుగా నెలకు ఒకసారైనా పెట్టుకుని ఫాలో అప్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి అమలు అయ్యేలా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. అవి ఊరికే వాళ్ళు చెప్పేసినా అమలు చేసుకునేలా చూసుకునే బాధ్యత మన మీదే ఉంది కాబట్టి అది చేసుకోవాలని కోరుతూ ఓ పక్కన విశ్వేశ్వర రెడ్డి గారు, ఇంకో పక్కన ఏదైనా ఇలా మీటింగుల్లో వాటిలో మాట్లాడేటప్పుడు మొహమాటానికి ఇంకోదానికి బహుముఖ ప్రజ్ఞాశాలు అంటారు. ఏ విధమైన మొహమాటాలు అక్కర్ లేకుండా నిజమైన బహుముఖ ప్రజ్ఞాశాలి భారతదేశంలో ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారంటే వారు రామారెడ్డి గారు మాత్రమే. అటువంటి రామారెడ్డి గారి సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమానికి, వారసత్వ సంపద పరిరక్షణ సమితి తొలి సమావేశానికి కూడా వారు ఇచ్చిన సందేశం వల్ల వచ్చిన విజయానికి, సంకల్ప బలంతో మనం ముందుకు తీసుకొస్తున్న మన విశ్వేశ్వర రెడ్డి గారికి, మిగిలిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది రేపు సోమవారంలోగా మిగిలిన సంస్థలు కూడా అందిస్తే, వారి వారి వివరాలు అందిస్తే, కనీసం లెటర్ ప్యాడ్ వారి సొసైటీ రిజిస్ట్రేషన్ నెంబర్ అందిస్తే, ఇవన్నీ కలిపి వారికి కమిషనర్ గారికి అందజేసి వాళ్ళందరికీ ఆ కన్సెషన్ రేటు మీద, కన్సెషన్ కూడా కాదు నామమాత్ర ధర అని చెప్పాలి ఇప్పుడున్న రేటు ప్రకారం, ఆ నామమాత్ర ధరకిచ్చే కార్యక్రమం చూద్దామని చెప్తూ స్వస్తి.
ఏదైతే వారసత్వ సంపదకు సంబంధించిన ఈ కట్టడాలు ఈ పరిరక్షణకు సంబంధించి అనతకాలంలోనే ఈ కార్యక్రమం ప్రజలకు, ఈ సమాజానికి ఉపయోగపడే మంచి కార్యక్రమాలకి రూపకల్పన చేయడం చాలా అభినందనీయం. ఇందులో మన పాత్రికేయ మిత్రులు కూడా భాగస్వాములు కావడం నిజంగా చాలా కాలం తర్వాత ఈ రకమైన కార్యక్రమాలు ఎప్పుడో మనం సుబ్రహ్మణ్యం గారు బ్రతుకున్న సమయంలో ఈ కార్యక్రమాలు ఎక్కువగా నిర్వర్తించుకునే వాళ్ళం. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత కృష్ణకుమార్ గారి నాయకత్వంలో మనం ఇప్పుడు ఇలాంటి గోదావరి పరిరక్షణకు సంబంధించి అదేవిధంగా వారసత్వ కార్యక్రమాల సంపదల్ని పరిరక్షించుకునే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మనం నిర్వర్తించుకోవడం, సరిగ్గా ఇదే తరుణంలో మన కృష్ణకుమార్ గారికి ఒక మంచి పురస్కారం స్వీకరించడం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికమైనప్పటికీ కూడా ఒక గురుతరమైన బాధ్యతని ఆయనకి మరొకసారి ఈ సమాజం అప్పగించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇందులో భాగస్వాములైన మన డాక్టర్ కర్రి రామారెడ్డి గారు, విశ్వేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా ఇతర కమిటీ సభ్యులందరికీ కూడా భవిష్యత్తులో రాజమండ్రి నగరాన్ని మరింత అభివృద్ధి పదంలో తీసుకువెళ్లేందుకు, అదేవిధంగా ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ సమన్వయంతో ఇవి అభివృద్ధికి బాటలు వేసేందుకు మంచి సూచనలు ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాలని మనం రూపొందించుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు వారసత్వ పరిరక్షణ కమిటీ సమావేశానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు డాక్టర్ కర్రి రామారెడ్డి గారికి, అలాగే ఈ కమిటీ కన్వీనర్ అయినటువంటి కృష్ణకుమార్ గారికి, అలాగే సంజీవరావు గారికి, ఎల్వి ప్రసాద్ గారికి, అలా పేపర్ మిల్ మా సోదర మిత్రులకి, కమిటీ మెంబర్స్కి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కమిటీ పెట్టిన అతి కొద్ది కాలంలోనే చాలా అచీవ్మెంట్స్ చేయడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే ఆనవ కళాకేంద్రం రెంట్ ఎవరైతే కళాకారులు ఉన్నారో రిజిస్టర్డ్ సొసైటీ అయ్యిండి వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ, లేకపోతే పాటల పోటీలు కానీ, నాటికలు కానీ, ఇలా ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ చేసిన వాళ్ళకి 10,000కే మరి రెంట్కి ఆనవ కళాకేంద్రం ఇవ్వటం అనేది, అలాగే ఆనవ కళాకేంద్రాన్ని నాన్ ఏసీగా కూడా మార్చి తక్కువ కరెంటు బిల్లు 2,000 రూపాయల లోపే కరెంటు బిల్లు వచ్చేలాగా ఏర్పాటు చేయడం కానీ కమిషనర్ గారు యాక్సెప్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా సుబ్రహ్మణ్యం మైదానంలో ఉన్నటువంటి ఇప్పుడు పెట్టిన ఓపెన్ ఎయిర్ థియేటర్లో సినిమాకి ముందు మరి గోదావరి మీద పాట, మధ్యలో రాజమండ్రి డాక్యుమెంటరీ 10 minutes documentary వేయడానికి కూడా కమిషనర్ గారు అంగీకారం తెలిపారు. అదేవిధంగా 11 పాయింట్ల గురించి మేము కమిషనర్ గారితో డిస్కస్ చేస్తే ఆ 11 పాయింట్లు కూడా కమిషనర్ గారు యాక్సెప్ట్ చేయడం జరిగింది. అందుకు మా కమిటీ తరఫున కమిషనర్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక రాబోయే కార్యక్రమం ఏమిటంటే ఫస్ట్ కార్యక్రమం నేదునూరి గ్రంథాలయం. మీ అందరికీ ఏనే ఉంటారు కానీ రాజమండ్రిలో ఎవరికి సరిగా తెలియదు. ఇక్కడ తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి, మంచి మంచి బుక్స్ గ్రంథాలు రాసిన బుక్స్ అన్నీ ఉన్నాయి. ఇది దామెర్ల ఆర్ట్ గ్యాలరీ మన రాజమండ్రిలో ఉంది కాబట్టి ఇలా మూల పడిపోయింది ఆర్ట్ గ్యాలరీ. అదే ఇంగ్లాండ్లోనో లేకపోతే అమెరికాలోనో ఉంటే అక్కడ ఉన్నట్టు ఒక్కో ఆర్ట్ కొన్ని కోట్ల రూపాయలు ఖరీదు చేసినటువంటి ఆర్ట్స్ అన్నీ కూడా దామెర్ల ఆర్ట్ గ్యాలరీలో ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు కూడా మన కృష్ణకుమార్ గారు అంటే ఇది బుక్స్, ఇవి ఇంతంత బుక్స్ చదవమంటే పిల్లలు చదవరు. A4 సైజులో ఒక పాంప్లెట్ లాగా తయారు చేసి పిల్లల్ని ప్రతిరోజు కూడా ఏదో ఒక స్కూల్ పిల్లలకి 2 బస్సులు పంపిస్తామండి ఫ్రీగా. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి బస్సులు లేవు. అందు గురించి ప్రైవేట్ స్కూల్స్ తరపు నుంచి బస్సులు తీసుకుని రోజుకు ఒక స్కూల్కి ఎవరు అడిగితే వాళ్ళకి ఆ లిస్ట్ ఒకటి ప్రిపేర్ చేస్తాం. ప్రిపేర్ చేసి ప్రయారిటీ ప్రకారం ఇది ఈ రోజు ఈ స్కూలు, రేపు ఆ స్కూల్, అలాగా ప్రయారిటీ లిస్టులో లిస్టు తయారు చేసి ఆ స్కూల్కి 2 బస్సులు పంపించి ఆ 2 స్కూల్ పిల్లలు వచ్చి అక్కడ దామెర్ల ఆర్ట్ గ్యాలరీ, నేదునూరి గ్రంథాలయం పక్కనే మన గౌతమి గ్రంథాలయం. గౌతమి గ్రంథాలయంలో కూడా చాలా అద్భుతమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి అక్కడ. అలాగే తాళపత్రాల గ్రంథాలు ఉన్నాయి, అలాగే రాగిరేకుల మీద రాసిన గ్రంథాలు కూడా అక్కడ ఉన్నాయి గౌతమి గ్రంథాలయంలో. ఇవన్నీ కూడా పిల్లలకి చూపించి, చూసిన తర్వాత మళ్ళీ అవన్నీ పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ స్కూల్ దగ్గర దింపుతాం ఫ్రీ ఆఫ్ కాస్ట్. అక్కడ దామెర్ల ఆర్ట్ గ్యాలరీ కానివ్వండి, నేదునూరు గ్రంథాలయం కానివ్వండి, గౌతమి గ్రంథాలయం కానివ్వండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇవన్నీ కూడా పిల్లలు తీసుకొచ్చి చూపించి పంపించడం జరుగుతుంది.
నెలకు ఒకసారి దామెర్ల ఆర్ట్ గ్యాలరీలో ఈ ఆర్ట్ మీద పిల్లలకి కాంపిటీషన్ పెట్టి ఫస్ట్ సెకండ్ థర్డ్ డ్రాయింగ్ competitions పెట్టి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి మన కమిషనర్ గారు దామెర్ల ఆర్ట్ గ్యాలరీకి ₹1 కోటి శాంక్షన్ చేయడం జరిగింది. అంటే దానికి మరి కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ₹1 కోటి అంటే సామాన్యమైన విషయం కాదు. ఆయన ఆర్ట్ గ్యాలరీ డెవలప్మెంట్ కోసం ₹1 కోటి శాంక్షన్ చేశారు. అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అన్నది కమిషనర్ గారు లేరు, రేపు వస్తారట. ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఒక రోజున ఇనాగరేషన్ ప్రోగ్రాం లాగా పెట్టి ఆ ఇనాగరేషన్ ప్రోగ్రాం స్టార్టింగ్ రోజు నుంచి కంటిన్యూస్గా డేట్స్ తీసుకుని డిఓతో మాట్లాడి DO గారిని అన్ని స్కూల్స్కి ఇన్స్ట్రక్షన్స్ పంపించమని, ఏ స్కూల్కి ఏ రోజు, ఏ స్కూల్కి ఆ రోజు అనేది DO గారే మాకు లిస్ట్ ఇస్తారు. ఆ లిస్ట్ ఇచ్చిన ప్రకారం బస్సులు పంపించడం జరుగుతుంది. పిల్లలకి చూపించి మళ్ళీ పిల్లల్ని అదే స్కూల్కి తీసుకెళ్ళి దింపడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా గోదావరి మరి మనకి మహాశివరాత్రి వచ్చే నెల 8వ తారీఖుది చాలా దగ్గరికి వచ్చింది. మన సారథి గారు, ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ సారథి గారు, నేను, మళ్ళీ శానిటరీ వాళ్ళు, పల్లీలు అందరూ కలిసి, అలాగే పురోహితులు అందరూ కలిసి ఆ రేవులు పరిశీలించడం జరిగింది. అక్కడ సిల్ట్ తొలగించవలసిన అవసరం ఉంది. దానికి కమిషనర్ గారు వెహికల్స్, శానిటరీ వాళ్ళని ఇస్తానని చెప్పారు. అదేవిధంగా ఒక 2 సులభ కాంప్లెక్స్ ఆ పక్క ఈ పక్క పెట్టి మహిళలకి బట్టలు మార్చుకోవడానికి వాటికి ఏర్పాట్లు చేయాలన్నా దానికి అంగీకరించారు. అలాగే బ్రాహ్మిన్స్కి ఒక షెడ్ ఒకటి వేశారు, దాంట్లో కరెంట్ లేదని వాళ్ళు అడిగితే వాటికి కరెంట్ సప్లై కూడా కమిషనర్ గారు యాక్సెప్ట్ చేశారు. అలాగే పల్లీలు మధ్యాహ్నం భోజనం చేయడానికి ఇబ్బందిగా ఉందంటే దానికి మళ్ళీ వాళ్ళకి ఒక రెస్ట్ షెడ్ లాగా ఏర్పాటు చేస్తామని కూడా కమిషనర్ గారు చెప్పారు. ఏది అడిగినా కూడా కమిషనర్ గారు నో అనకుండా ఆయన యాక్సెప్ట్ చేస్తున్నాడు కాబట్టి ఆయనకి ఈ వారసత్వ పరిరక్షణ కమిటీ తరపు నుంచి మరి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక మీదట రివ్యూ మీటింగ్ కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు ఏంటి అనేది ఇంకా చెప్తూ ఉంటాం. జనరల్గా వారంలో 15 రోజులకు ఒకసారి ఒక రివ్యూ మీటింగ్ పెట్టి ఏం జరిగింది, ఫర్దర్గా ఏం చేయాలని చెప్పి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ కమిటీ, వారసత్వ కమిటీ అన్ని కమిటీలాగా ఏ ఏ కమిటీలు వేస్తూ ఉంటారో మూతపడిపోయేలా కాకుండా ఇది రాజమండ్రి ప్రజల కోసం, అలాగే రాజమండ్రి రాబోయే తరాలకి వారసత్వ సంపదను అందించడం కోసం సాయశక్తిలా కృషి చేస్తారని సందర్భంగా తెలియజేస్తారు.
పరిరక్షణ సమితి తరపున కొద్ది కాలంలోనే ఇంతటి ఘన విజయాలు సాధించడం అనేది చాలా ఆనందకరం. ఒక పక్క ఈ బృందానికి నాయకత్వం వహిస్తున్నటువంటి విశ్వేశ్వర రెడ్డి గారిని అభినందించాలి. అలాగే ఎంతో సానుకూలంగా స్పందిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారిని కూడా అభినందించాలి. ఎందుకంటే ఆఫీసర్స్ అంటే 100 రకాలుగా ఆలోచిస్తారు.
ఇలాగ మనం ఒప్పుకున్నట్టయితే ఆడిట్ అబ్జెక్షన్ వస్తుందేమో, రేపు పొద్దున్న ఏదైనా పొలిటికల్గా ఏదైనా ప్రెషర్స్ వస్తాయేమో, వాళ్ళకెందుకు ఇచ్చారు మాకెందుకు ఇవ్వలేదంటారేమో అని ఎన్నో అబ్జెక్షన్స్ తోటి వాడు పక్కకు నెట్టడం జరుగుతుంది. అలాంటిది ఈయన ఈ కమిషనర్ గారు ఎంతో ఉదారంగా, అంటే 50,000 ప్లస్ ఇంకో 20,000 70,000 అయ్యేటటువంటి దాన్ని 10,000కి కుదించారంటే అది సామాన్యమైన విషయం కాదు. అలాగే ఆర్ట్ గ్యాలరీకి ఏదో 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు కాదు, కోటి రూపాయలు ఇచ్చారంటే అది చాలా గొప్ప విషయం. ఇలా ఎన్నో విషయాల్లో ఆయన స్పందిస్తున్న తీరు బాగుంది. దీనికి అంతటికీ నా ఉద్దేశం ఏమిటంటే విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క సంకల్ప బలం, చిత్తశుద్ధితోటి ఏదైనా ఊరికి చేయాలి అనేటటువంటి ఆ సంకల్పంతో నడుస్తున్నారు కాబట్టి ఆ సంకల్పం యొక్క ఫలాలు మనం ఈ విధంగా ఆస్వాదించడం జరుగుతుంది. ఆయనతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక రెండో విషయం, ఇవాళ కృష్ణకుమార్ గారికి అక్కడ తెలుగు భాష సంబంధించినటువంటి అక్కడ అవార్డు రావడం అన్నది అది నాకు పెద్ద విశేషంగా అనిపించలేదు. ముందు అనుకున్నాను ఆయనకు ఒక్క ఆయనకో లేకపోతే ఇద్దరికో ముగ్గురికో ఇస్తున్నారేమో అనుకున్నాను, కానీ ఓ 20 మందికో 30 మందికో ఇస్తున్నప్పుడు ఈయన కూడా ఒకరంటే అది అంత నాకు పెద్ద సమంజసంగా అనిపించలేదు. ఈయనకి ఇంకా పెద్ద అవార్డ్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది, అవకాశం ఉంది. ఎందుకంటే సూర్య లాంటి పేపర్ని నడపడం అనేటువంటి ఒక ఎత్తు, ఆయన పాత్రికేయుడిగా ఆయన యొక్క శైలి మనందరికీ తెలిసిన విషయమే. ఆయన టైటిల్ పెట్టారంటే అనేటటువంటి ఒక ఎవరికైనా సరే ఒక ఆశ్చర్యం, అద్భుతం అనిపించేటటువంటి టైటిల్స్తో మొదలు పెడతారు ఆయన. ఆయన యొక్క శైలి అంతా కూడా చాలా అద్భుతంగా ఉండేటుంది. ఇది పాత్రికేయుడిగా ఈయనకి ఉన్నటువంటి ఒక సుగుణం అయితే, సామాజికంగా ఆయనకు ఉండేటటువంటి స్పృహ. ఒకప్పుడు మనం గంధం నాగసుబ్రహ్మణ్యం గారి గురించి చెప్పుకునేవాళ్ళం, రాజమహేంద్రవరానికి ఊరికి ఉపకారి అయినా అనేటటువంటి. ఆ తర్వాత ఆ వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్నారా లేకపోతే అంతకంటే మించిన వాడు అయ్యారా అన్నట్టుగా రాజమహేంద్రవరానికి ఫ్రెండ్, గైడ్, ఫిలాసఫర్ ఎవరయ్యా అంటే వెంటనే గుర్తొచ్చేది కృష్ణకుమార్ గారే. ఇది రాజకీయాలకు అతీతంగా ఏదైనా ఒక సమావేశం జరగాలంటే కృష్ణకుమార్ గారే ఆయన సంచాలకత్వంలో జరగాల్సిందే. అదేవిధంగా ఎవరికైనా సరే ఊళ్ళో ఏదైనా ఓ పుష్కరాలో ఇంకోటో ఏదైనా ఒక ఉత్సవం జరుగుతుందంటే ఆఫీసర్స్కి మొట్టమొదటి గుర్తొచ్చేది కృష్ణకుమార్ గారు. అలాంటి కృష్ణకుమార్ గారిని ఈ విధంగా చిరు సత్కారం ద్వారా ఈ సమితి ద్వారా సత్కరించుకోవడం ఆనందం. నాకు ఉన్నటువంటి ఒక కోరిక ఏమిటంటే, ఇది వరలో రాజమహేంద్రవరంలో పౌర సన్మానం అనేటటువంటిది డాక్టర్ వేణుగోపాల్ గారు, ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ గారు, వారికి పాణింగపల్లి వారికి పౌర సన్మానం అప్పుడు ఈయన ఆధ్వర్యంలోనే జరిగింది. ఆ తర్వాత నాకు విశ్వనాథ్ గోపాలకృష్ణ గారికి, శలాక రఘునాథ్ శర్మ గారికి కూడా అది దానికి ప్రోత్సాహం, ప్రోద్బలం అంతా కూడా దగ్గరుండి నడిపించింది ఈయనే. నాకున్నటువంటి ఆశ ఏమిటంటే ఈ మున్సిపల్ కమిషనర్ గారు ప్రతిదానికి చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు కాబట్టి పాత్రికేయ రంగానికి పీట వేసినట్టు ఉంటుంది. మరి రాజమహేంద్రవరంలో ఒక పౌర సన్మానం అన్నది జరగడం, అందులో కృష్ణకుమార్ గారికి ఆ సన్మానం ఇవ్వడం అనేటటువంటిది, సన్మానం చేయడం అనేటటువంటిది నాకున్నటువంటి ఆకాంక్ష. అది త్వరలోనే జరుగుతుందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
రెడ్డి గారు చేపట్టండి సార్.
పక్కన పక్కన చేయండి. వచ్చేయండి, వేసి వెనక్కి వెళ్ళిపో, వేసి వెనక్కి వెళ్ళిపోండి. సార్ కొంచెం అలా జరగండి.